నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఇంటా బయట గందరగోళ పరిస్థితులు అనేవి నెలకొంటాయి. ఇక ధనపరంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలిగే అవకాశం ఉన్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉంది కాబట్టి ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక చేపట్టిన పనులలో శ్రమ పెరుగుతుంది. దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ప్రయాణాలలో వాహన ఇబ్బందులు అనేవి కనబడుతున్నవి. అలాగే వాహన ప్రమాద సూచనలు కూడా కనిపిస్తున్నవి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి, లేదా వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఈరోజు చేపట్టిన పనులలో శ్రమ అనేది పెరుగుతుంది. శ్రమ అధికంగా ఉండి ఫలితం తక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. అలాగే ఈరోజు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వలన చికాకు అనేది ఏర్పడుతుంది. మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఇవ్వడం కానివ్వండి, తీసుకోవడం కానివ్వండి చేయకండి. కొత్తగా వారిని నమ్మడం, వారికి ధన సహాయం చేయడం చేయకండి. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి మధ్యవర్తిత్వం చేయడం అస్సలు పనికిరాదు. అయితే కొంత సామాన్యంగా ఫలితాలు ఉన్నప్పటికీ వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. అలాగే భూక్రయ విక్రయాలలో ఉన్న వారికి లాభాలు సామాన్యంగా ఉన్నాయి. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను చేజిక్కించుకోగలుగుతారు. అలాగే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టవచ్చు, కానీ దీర్ఘకాలిక పెట్టుబడుల వల్ల లాభాలు అనేవి లభిస్తాయి. ఇంకా మొత్తంగా చూసుకుంటే ధనధాన్య అభివృద్ధి ఉన్నప్పటికీ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈరోజు ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగ మార్పునకు చూస్తున్నారో వారు మరొక ఉద్యోగంలోకి మారకపోవడమే మీకు మేలని చెప్తాను. అలాగే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకుంటున్నారో వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నవి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి రుణ బాధలను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. బంధువులతో తగాదాలు కొంత పెరిగే అవకాశం కనిపిస్తున్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఈరోజు కుటుంబంలో చికాకులు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యమైన వ్యవహారాలు ముందుకు సాగక మానసిక ఇబ్బందిని ఎదుర్కొంటారు. ఇక ఈ రోజు కర్కాటక రాశి వారు దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపార లావాదేవీలలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తాము పనిచేస్తున్న చోట చిక్కులు ఎదురై సవాలుగా మారి ఇబ్బందులకు గురిచేస్తాయి. ఇక చిత్ర పరిశ్రమ వారికి, రాజకీయ వర్గాల వారికి శ్రమాధిక్యత అనేది పెరుగుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశిలోని విద్యార్థులు కొంత నిదానంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎవరైతే కర్కాటక రాశిలోని మహిళలు ఉన్నారో వారికి ఇంట్లో సమస్యలు తప్పకపోవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య 5. ఈరోజు కర్కాటక రాశి వారు శివాలయంలో ఆవు నేతితో దీపం వెలిగించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.